నవగ్రహాల పట్టాభిషేకం. అసలు నవగ్రహాలకు పట్టాభిషేకం ఎలా జరిగింది? నవగ్రహాలకు అధిపతిగా రవినే ఎందుకు చెప్పడం జరిగింది? వాళ్ళ యొక్క ధాన్యాలేంటి, రత్నాలేంటి అనేది ఒక ఆసక్తికరమైన కథనం. దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇదంతా కూడా ఒక గురు శిష్యుల మధ్య సంభాషణ లాగా ఉంటుంది. ఆలకించండి. దేవమహాసభలో ఒక వైభవం తాండవిస్తుంది. క్షీరసాగర తీరం మహాసభకు విచ్చేసిన దేవతలతో వాళ్ళ పత్నులతో కలకలలాడుతూ ఉంది. ఒక్కొక్క దేవపురుషుడు, ఒక్కొక్క దేవపురందరి ఒక్క ఒక్కొక్క దీపకలికల వెలిగిపోతున్నాయి. క్షీరసాగర మధుర తరంగాల మీద నుంచి సాగి వస్తున్న శీతల పవనాలు అందరినీ పారవశ్యంలో ఊలలాడిస్తున్నాయి. శ్రీ మహావిష్ణువు, లక్ష్మి ఉన్నత ఆసనాల మీద ఆసీనులై ఉన్నారు. ఆ దంపతులకు ఇరువైపులా బ్రహ్మ, సరస్వతి, పరమేశ్వరుడు, పార్వతి కూర్చున్నారు. ఇంద్రాది దేవతలు పత్ని సమేతంగా ఒకవైపున కూర్చున్నారు. బ్రహ్మ మానసపుత్రులు వాళ్ళ ధర్మపత్నులు ఒక్కో వైపున, మహర్షులందరూ ఒకవైపున ఉన్నారు. ఆనాటి మహత్కార్యక్రమానికి నాయకులైన సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతు ప్రత్యేకమైన ఆసనాల మీద ఒక బృందంగా కొలువుదేరి ఉన్నారు. ఆ నవనాయకుల పత్నులు ఆ సంఖ్య, అశ్విని మొదలైన ఇరువురు ఏడుగురు చంద్రపత్నులు, శక్తీదేవి, ఇలా, తార, ఉజస్వతి, జ్యేష్ఠాదేవి, సింహ సింహిదేవి, చిత్రలేఖ ఒక బృందంగా కూర్చొని తన భర్తలను ఆనందంగా చూస్తున్నారు. త్రిమూర్తులకు దగ్గరగా తొమ్మిది నవరత్న స్వర్ణ స్వర్ణ సింహాసనాలున్నాయి, ఎవరి కోసమో ఎదురు చూస్తూ. క్షణంసేపు ధ్యానముద్రలో మునిగి బ్రహ్మ కళ్ళు తెరిచి తన పక్కనే ఉన్న శ్రీ మహావిష్ణువు ముఖంలోకి వినయంతో చూశాడు.
జనక, సుముహూర్తం ఆగమించింది, ప్రారంభించండి. శ్రీ మహావిష్ణు మహాసభను తన సుందర మందహాస కిరణాలతో స్పృశించాడు. పాలకడలి కెరటాల హోరును అణిచివేస్తూ ఆయన గంభీర కంఠధ్వని సభాసదుల కర్ణపూటాలను కమనీయంగా తాకింది. కల్పకల్పానికి ఇతోధికంగా అభివృద్ధి చెందుతున్న మహాసృష్టి విన్యాసంలో నవగ్రహాల శశైర శశ శరీర ఆవిర్భావం ఒక ప్రముఖ ఘట్టం. లోకాలలోని ప్రాణులు ఆరాధించి అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం కలిగిస్తూ సూక్ష్మ రూపాలతో ఉన్న గ్రహ దేవతలు స్థూల తేజో రూపాలతో శశీరంగా శరీరకంగా అవతరించడం అవసరమని సృష్టి ప్రారంభంలోనే నాను నేను సంకల్పించాను. ఆ సంకల్పం సాకారమై నవ్యమైన నవరూపాలతో మన ముందు సాక్షాత్కరించి ఉంది అంటూ శ్రీ మహావిష్ణు తన దక్షిణహస్తంతో సూర్యాదులను నిర్దేశించాడు. దేవతల మానస పుత్రుల మహర్షుల శిరస్సులు ఒక్కసారిగా వాళ్ల వైపు తిరిగాయి. ఆ దేవతల దేవతా పురంధరుల దృష్టి కిరణాలు వాళ్లను మౌనంగా అభినందిస్తున్నాయి. సూర్యుడు, చంద్రుడు మొదలైన తొమ్మండుగురు చేతులు జోడించి సభకు నమస్కరించారు. శ్రీ మహావిష్ణువు కంఠం మళ్ళీ క్షీరసాగర తరంగ నినాదాన్ని అవలీలగా అణిచివేసింది. పరమేష్టి పరమేశ్వరుల సూచనను అనుసరించి నవగ్రహ దేవతల వరుస క్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఆ గ్రహాల ప్రాధాన్యతా నిర్ణయం వాళ్ళ శక్తి సామర్థ్యాల ప్రతీకగా జరిగింది ప్రతిపాదికగా జరిగింది. ఆయా గ్రహాల శక్తి సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకొని ఆధిపత్యాలను కారకత్వాలను మేము ముగ్గురం నిర్ణయించాం. నవగ్రహ బృందంలో వాళ్ళ స్థాన మానాలను నిర్దేశించే వరుస క్రమంలో ఆహ్వానం పలుకుతాను. ఆహ్వానాన్ని అనుసరిస్తూ గవతే గ్రహదేవతలు వరుసగా అధిగమించి స్వర్ణాసనాలను అలంకరిస్తారు. ఆసక్తిగా చూస్తున్న సభాసదులను ఒకసారి కలియజూసి విష్ణువు నవగ్రహాలను ఆహ్వానించడం ప్రారంభించాడు. నవగ్రహాలలో ప్రథమ దేవత సూర్యుడు. మహాసభ సమధికోత్సాహంతో చేస్తున్న హర్షధ్వానాల నేపథ్య సంగీతంతో సూర్యుడు లేచి చేతులు జోడించి నడిచాడు. ప్రథమ సింహాసనం మీద ఠీవిగా కూర్చున్నాడు. ద్వితీయ గ్రహం చంద్రుడు. శ్రీ మహావిష్ణువు కంఠధ్వని సాగర తీరంలో ప్రతిధ్వనించింది. తృతీయ గ్రహం కుజుడు, చతుర్థ గ్రహం బుధుడు, పంచమ గ్రహం బృహస్పతి, షష్ఠ గ్రహం శుక్రుడు, సప్తమ గ్రహం శనేశ్వరుడు, అష్టమ గ్రహం రాహువు, నవమ గ్రహం కేతు.
విష్ణువు పిలిచిన క్రమంలో చంద్రుడి నుంచి కేతువు దాకా అందరూ ప్రత్యేక సింహాసనం మీద ఆసీనులయ్యారు. నవరత్న సింహాసనం మీద కూర్చున్న నవగ్రహాల మీదనే అందరి దృష్టిలు కేంద్రీకరించబడ్డాయి. నవగ్రహాలలో ఒకడైన బృహస్పతి దేవతలకు గురువైన కారణం చేత, మహాజ్ఞాని అయిన కారణం చేత తన నిజ నామధేయంతో కాకుండా గురువు అనే సార్థక నామధేయంతో సుప్రసిద్ధుడవుతాడు. శ్రీ మహావిష్ణువు హర్షధ్వానాల మధ్య ప్రకటించాడు. సృష్టిలో నవధాన్యాలకు నవరత్నాలకు అధిక ప్రాధాన్యత ఉంది. నవగ్రహ దేవతలలో ఒక్కొక్కరికి ఒక్కో ధాన్యం మీద ఒక్కొక్క రత్నం మీద ఆధిపత్యం ఉండేలా నిర్దేశించబడుతుంది. నవగ్రహాల ధాన్యాధిపత్యాన్ని సృష్టికర్త బ్రహ్మ, రత్నాధిపత్యాన్ని పరమేశ్వరుడు వెల్లడిస్తారు. పరమేష్టి పరమేశ్వరులను సాభిప్రాయంగా చూస్తూ అన్నాడు శ్రీ మహావిష్ణువు. బ్రహ్మ ఆయనకు నమస్కరించి ప్రారంభించాడు. సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి వడ్లు, కుజుడికి కందులు, బుధుడికి పెసలు, గురువుకు శనగలు, శుక్రుడికి అలసందలు, శనేశ్వరుడికి నువ్వులు, రాహుకేతులకు మినుములు, ఉలవలు ఇష్టధాన్యాలుగా ఉంటాయి. ఇష్టధాన్యాల మీద వాళ్ళ ఆధిపత్యాలుంటాయి. ఇది త్రిమూర్తుల అనుశాసనం. నవగ్రహ దేవతలు వినయంతో కృతజ్ఞతతో నమస్కరించారు. నవగ్రహాల ఆధిపత్యాలుండే నవరత్నాలను పేర్కొంటున్నాను అంటూ పరమశివుడు ప్రారంభించాడు. సూర్యుడు మాణిక్యం, చంద్రుడు ముత్యం, కుజుడు పగడం, బుధుడు మరకతం, గురువు పుష్యరాగం, శుక్రుడు వజ్రం, శనేశ్వరుడు నీలం, రాహు గోమేధికం, కేతు వైడూర్యం. నవగ్రహాలు అభిమానించే నవరత్నాలను పేర్కొన్న పరమేశ్వరుడు చెయ్యెత్తి దీవించాడు. పరమేశ్వరుడి అనుశాసనం వెలువడిన మరుక్షణం జరిగిన దృశ్యం దేవతలను ఆశ్చర్యంలో ఆశ్చర్యంలో ముంచివేసింది. సూర్యుడి మీద మాణిక్యాలు వర్షిస్తున్నాయి, చంద్రుడి మీద ముత్యాలు, కుజుడి మీద పగడాలు, బుధుడి మీద మరకతాలు, గురువు మీద పుష్యరాగాలు, శుక్రుడి మీద వజ్రాలు, శనీశ్వరుడి మీద నీలాలు, రాహు మీద గోమేధికాలు, కేతు మీద వైడూర్యాలు వర్షిస్తూ అందరికీ కనువిందు చేస్తున్నాయి. హర్షధ్వానాలు అంతరాళంలో ప్రతిధ్వనిస్తున్నాయి. నవరత్నాల అద్భుత కాంతులతో అందరికీ నేత్రపర్వం చేసిన త్రి త్రినేత్రుని విష్ణువు, బ్రహ్మ తమ చూపులతో ప్రశంసించారు. తమ సింహాసనం మీద చుట్టూ వర్షించి రకరకాల రంగుల వెలుగుల్ని చిమ్ముతున్న నవరత్నాల రాసుల మధ్య నవగ్రహాలు వెలిగిపోతున్నాయి. శ్రీహరి, నవగ్రహ బృందానికి నాయకుణ్ణి నిర్ణయించండి. పరమేశ్వరుడు విష్ణువుతో అన్నాడు. ఒకరికి మించి సభ్యులున్నప్పుడే నాయకుడు ఉండాలి. మహావిష్ణువు సాభిప్రాయంగా తలపగించాడు.
తల పంకించాడు. పరమై పరమశివుని సూచన ప్రకారం నవగ్రహాలకు అధిపతిగా గ్రహరాజు పదవిని సంకల్పించాను. ఆ ఉన్నత పదవిని అధిష్ఠించే గ్రహదేవతలను ఈ సుముహూర్తంలో నిర్ణయించాను. విష్ణువు నవగ్రహాలను చూస్తూ అన్నాడు. నవగ్రహ దేవతలు ఆసక్తిగా చూశారు. రాహు కేతు తలలు వాల్చి చెవులు రిక్కించారు. శ్రీ మహావిష్ణువు కంఠం మేఘ గర్జనలా ధ్వనించింది. నవగ్రహాల మీద ఆధిపత్యం కలిగి ఉండే గ్రహరాజుగా సూర్యుడిని నియమిస్తున్నాను. సభలో ఉన్న వారి కరతాళ ధ్వనుల మధ్య సూర్యుడు లేచి త్రిమూర్తులకు నమస్కరించాడు. ఎనిమిది మంది గ్రహదేవతలలో రాహు కేతువు తప్పించి మిగిలిన ఆరుగురు ఆనంద ఉత్సాహంతో హర్షధ్వానాలు చేస్తున్నారు. గ్రహరాజు సూర్యుడికి జయోస్తు చంద్రుడు గొంతెత్తి అన్నాడు. విజయోస్తు జయోస్తు విజయోస్తు. సహస్రాధిక కంఠాల ధ్వనులు అంతరాళంలో సుళ్ళు తిరిగాయి. రాహు కేతు ఆ నినాదాలను వినలేకపోతున్నారు. చెవులు మూసుకున్నారు. ఆపండి. తన ఆసనం మీద నుంచి లేచి త్రిమూర్తుల ముందుకు నడుస్తూ బిగ్గరగా అరిచాడు రాహు. ఆపండి మీ హర్షధ్వానాలు. ఆగ్రహంతో ఊగిపోతూ వేదికను సమీపిస్తున్న రాహు వెంట నిప్పులు కగుతూ నడుస్తున్నాడు కేతు. రాహు, ఏమిటిది? నీ ప్రవర్తనకు అర్థమై అర్థముందా? పరమేశ్వ పరమేశ్వరుడు ప్రశ్నించాడు. ఎందుకు లేదు మహేశ్వర, ఉంది రాహు ఆగ్రహంతో అన్నాడు. నా ప్రవర్తన విష్ణువు పక్షపాత బుద్ధిని వెల్లడిస్తుంది. రాహు, విష్ణువు ఆశ్చర్యంగా అన్నాడు. నటించకు విష్ణువు. సూర్యుడిని అంశతో జన్మించాడనేగా నువ్వు అతడిని గ్రహరాజుగా పేర్కొన్నావు. అది నీ అపోహ రాహు, బ్రహ్మ కల్పించుకుంటూ అన్నాడు. గ్రహరాజు పదవికి ప్రతిపాదిక శక్తి సామర్థ్యం, పక్షపాతం కాదు. కేతు బిగ్గరగా నవ్వాడు. ఆ నవ్వు హేళన ధ్వనించింది. ఆ విష్ణువు మీ తండ్రి. తండ్రిని తనయుడు సమర్థించడంలో ఆశ్చర్యమేముంది? అదితి పెద్దమ్మ గర్భాన పుట్టి ఉంటే మాకు ఈ అన్యాయాలు జరిగేవి కావు రాహు కసిగా అన్నాడు. రాహుకేతువుల ధిక్కార ధోరణి సభలో కలకలం సృష్టించింది. శ్రీ మహావిష్ణువు లేచి నిలబడి చెయ్యెత్తి కలకలాన్ని నియంత్రించాడు. రాహు, నీ ఆరోపణ అర్ధరహితం. సకల లోకహితాన్ని కాంక్షించే అనురక్తిని, కారక శక్తిని పరిగణలోనికి తీసుకొని సూర్యుని గ్రహరాజుగా నిర్ణయించాను. సూర్యుడు మీ గ్రహదేవతలకు కేంద్ర శక్తి. సకల ప్రాణులకు ఆహారాన్ని సమకూర్చే ఆహార దాన శక్తి, ప్రాణశక్తి ఆ సూర్యుడు. ఈ రాహుకేతువులు కూడా శక్తి సంపన్నులే. శ్రీహరి, కేతువు ఆగ్రహంతో కల్పించుకున్నాడు. సూర్యచంద్రులతో సమానమైన శక్తి సామర్థ్యాలను, స్థానమానాలను పరమేశ్వరుడు ప్రసాదించారు మాకు. కేతు శివుడు పైకి లేస్తూ అన్నాడు. మీ శక్తి సామర్థ్యాలను, స్థానాన్ని మీరే కించపరుచుకుంటున్నారు. ప్రాణుల దృష్టిలో, మా దృష్టిలో మీరందరూ సమాన దైవ దైవ స్వరూపాలే సుమా. అది మీ మాట. మీ మాటను అధక్కరిస్తూ సూర్యుడికి పెద్దపీట వేస్తున్నారు.
విష్ణువు కేతువు హెచ్చరించాడు. శ్రీహరి నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, నిరాకరిస్తున్నాను. సూర్యుడిని మా రాజుగా అంగీకరించను. అతగాడే గ్రహరాజుగా వెలిగిపోవాలని మీరనుకుంటే అతడి శక్తిని నిరూపించండి, లేదా మా శక్తిహీనతను నిరూపించండి. రాహు సగర్వంగా అన్నాడు.
రాహు సోదరుడి ప్రతిపాదన నాకు సమ్మతమే, కేతు గర్వంగా అన్నాడు. నిరూపించండి సూర్యుడి ప్రతాపాన్ని, నిరూపించండి. మా ధాటికి బెదిరిపోయి అంగవికలుడైన అసురుడిని తన ముందు కవచంలా ఉంచుకొని అతగాడి చాటున నక్కి దాక్కున్న సూర్యుడి మీద మహత్తుని, సూర్యుడి మహాశక్తిని ఇప్పుడే ఇక్కడే నిరూపించండి. రాహు వికటంగా నవ్వాడు. సూర్యుడు ఆహార దానశక్తి, ప్రాణదాన శక్తి. ఆహా, ఆ మాత్రం శక్తి మాకు ఉంది. ఆహార శక్తిని కబలించే శక్తి మాది. ఆహా. కేతు ఎగదాటిగా ఎకతాళిగా నవ్వసాగాడు. రాహు అతడితో శృతి కలిపాడు. రాహుకేతుల అహంకార ప్రవర్తన కశ్యప ప్రజాపతి మనస్సును కణిచివేసింది. ఆ ఇద్దరినీ వారించే ప్రయత్నంలో ఆయన కూర్చున్న చోటు నుంచి లేవబోయాడు. అదితి తన చేతితో ఆయన చేతిని నొక్కుతూ వారించింది. రాహు, నీ ప్రతిపాదన మాకు అంగీకారమే. శ్రీ మహావిష్ణువు రాహునే చూస్తూ అన్నాడు.